పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రి యందు డెబ్బై ఏడవ రిపబ్లిక్ డే సందర్భంగా జెండా ఎగరవేసిన సూపరింటెండెంట్ డాక్టర్ రమాదేవి. రాజ్యాంగం ఏర్పడి నేటికి డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తి అయిందని, ప్రతి ఒక్కరికి రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలుపుతున్నానని డాక్టర్ రమాదేవి అన్నారు. ఈ కార్యక్రమంలో సిబ్బంది అందరూ పాల్గొన్నారు.
అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. ఈరోజు మనము డెబ్బై ఏడో రిపబ్లిక్ డే ఆ, జరుపుకుంటున్నాము. ఇది మనకి ఎంతో గొప్ప విషయం. ఏంటంటే కాన్స్టిట్యూషన్ అంబేద్కర్ గారు డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా ఉండి మనకి స్వాతంత్రం వచ్చినాక రిపబ్లిక్ మనల్ని ఒక డొమేనియన్ అంటే ఒక బ్రిటిష్ క్వీన్ చేతిలో నుంచి, ఆ రాజ్యం నుంచి వదిలేసి మనల్ని ఒక రిపబ్లిక్గా ప్రకటించిన రోజు నైన్టీన్ ఫిఫ్టీ. ఈరోజు మనమందరం ఉత్సాహంగా సంతోషంగా జరుపుకుంటున్నాము. ఎంతో స్వాతంత్రంగా జీవించడానికి కారణము ఈ కాన్స్టిట్యూషన్. కాబట్టి అందరికీ నా తరపున, మా గవర్నమెంట్ హాస్పిటల్ తరపున రిపబ్లిక్ డే శుభాకాంక్షలు.